అండి, మనకి నడుము సైజు తక్కువగా ఉన్నప్పుడు, చెస్ట్ సైజు ఎక్కువగా ఉన్నప్పుడు ఏ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేయాలో చూద్దాం. ఇక్కడ లైనింగ్ అనేది మనం ఫస్ట్గా కట్ చేసుకోవాలండి. ఈ లైనింగ్ వచ్చేసి ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని, ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్కి ఉండాలి, ఓపెన్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. కింద ఎడ్జ్న మనకి సమానంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని సమానంగా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది కొలత బ్లౌజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి నడుము అనేది చాలా తక్కువగా ఉంది, అంటే చిన్నగా నడుము చిన్నగా ఉంది, అలాగే చెస్ట్ పాయింట్ వచ్చేసి పెద్దగా ఉంది. అలాంటప్పుడు మనము చెస్ట్ పాయింట్ నుంచే తీసుకోవాలండి. నడుము సైజు నుంచి తీసుకుంటే మనకి బ్లౌజు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు, అలాగే బాగా టైట్ అయిపోతుంది. కాబట్టి మనం చెస్ట్ పాయింట్ నుంచి తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని చెస్ట్ పాయింట్ నుంచి తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ 24 ఇంచుల 22 ఇంచ్ అయితే వచ్చింది. 20 ఇంచెస్కి మనకి సగానికి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఇక్కడ 42 సైజ్ బ్లౌజ్ అండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి వెనక డాట్ ఉంది కదా మనకి, ఆ డాట్ దగ్గరికి ఇలా చూసుకున్న తర్వాత మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇక్కడ క్లియర్గా అర్థం అవ్వడానికి రాస్తున్నాను, చూసేయండి. ఈ సైజ్ మనకి బ్లౌజ్ సైజ్ వచ్చేసి 42. దీనికి నాలుగో భాగం చేసుకొని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? మనకి నాలుగో భాగం ఎంత వస్తుంది? 10.5 ఇంచులు వస్తుందండి నాలుగో భాగం అయితే. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని నేను ఇక్కడ రాసి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియో అయితే తీస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి ఇక్కడ మనకి 14.5 ఇంచులు అయితే మనకి బ్లౌజ్ పొడవు వచ్చింది. అలాగే మనకి కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు మనకి స్టిచ్చింగ్కి షోల్డర్ ఖర్చుకి, అలాగే బ్యాక్ మనకి బెల్ట్కి స్టిచ్చింగ్ కావాలి కాబట్టి 1 ఇంచ్ అయితే యాడ్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం 10.5కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి ఖర్చు కోసం 1.5 ఇంచులు, మీకు క్లాత్ ఉంటేనేమో 2 ఇంచులు తీసుకోండి, క్లాత్ లేకపోతేమో 1.5 ఇంచులు అయితే తీసుకోండి. అలాగే బ్లౌజ్ పొడవు అనేది మనకి 14.5 ఇంచులు వచ్చింది కదా, ఆ 14.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని, అలాగే పైన ఒక హాఫ్ ఇంచు మనకి షోల్డర్ ఖర్చు కోసం కావాలి కాబట్టి హాఫ్ ఇంచ్కి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ నడుముది అలాగే పైన మనం బాక్స్ అనేది ఇలా ఒక బాక్స్ మనం రెడీ చేసుకున్న తర్వాత నెక్ అలాగే షోల్డరు, శంకర్ రౌండు, బ్యాక్ నెక్ డీప్ చూద్దాం. ఇక్కడ నేను షోల్డర్ నెక్ కోసం అయితే ముందుగా నెక్ అయితే చూపిస్తున్నాను. 2.5 ఇంచులకి నెక్ అయితే మార్కింగ్ చేశానండి. అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. మీకు అర్థం అవ్వడానికైతే రాసి చూపిస్తున్నానండి.
నెక్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకొని షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకొని ఈ చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకోవాలి. ఇలా 6.5 ఇంచులు తీసుకొని స్ట్రైట్గా లైన్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మనం ఇక్కడ లైన్ అనేది ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ని తీసుకొని బ్లౌజ్ బ్యాక్ నెక్ అనేది ఇలా సెంటర్ పాయింట్ నుంచి బ్యాక్ స్ట్రైట్గా ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసుకొని దానికి మనకి నెక్ ఎంత ఉందో అంతవరకు మనం వెనకాల కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, కింద మార్కింగ్ దగ్గర నుంచి పైన ఈ విధంగా పెట్టేసుకొని పైన ఒక పాదం ఇంచు ఖర్చు అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టేసుకోండి. మనం మెడపట్టి స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానికి ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మా డ్రాయింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ వచ్చేసి పైన 2.5 ఇంచులు పెట్టాను, ఇక్కడ 3 ఇంచులు అయితే పెట్టానండి. ఎందుకంటే వీళ్ళకి కొంచెం డీప్గా ఉంటుంది నెక్ కాబట్టిగా ఇలా మార్కింగ్ అయితే చేసుకొని స్ట్రైట్గా స్కేల్ తోటి మనం కలిపేసుకోవాలి లైన్ అనేది. ఇక్కడ నెక్ రౌండ్ తీయడానికి 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. అలాగే చంక రౌండ్ తీయడానికి 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా చంక సెంటర్ పాయింట్ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ స్కేల్ని చూడండి, మీకు రౌండ్ అనేది నెక్ ఈ చంక రౌండ్ అనేది మాకు సరిగ్గా రావట్లేదు అనుకున్న వాళ్ళకైతే ఈ స్కేల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ స్కేల్ వచ్చేసి మనకి ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు వచ్చేసి ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. మీషో అలాగే ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీకు ఏ యాప్లో కావాలనుకుంటే ఆ యాప్లో తీసుకోండి, లేకపోతే మీరు షాప్కి వెళ్ళేసి తీసుకున్నా ఉంటుంది. ఇక్కడ రౌండ్ నెక్ అనేది ఈ విధంగా తీసేయండి, చాలా చక్కగా వచ్చేస్తుంది. 10 సార్లు గీయకుండా ఒకేసారికి ఆ స్కేల్ పెడితే మనకి రౌండ్ నెక్ రౌండ్ వచ్చేసి మనకి చాలా బాగా వచ్చేస్తుంది. ఆ రౌండ్ నెక్ను బట్టి మనం ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఏమీ అర్థం కాదండి. వీడియో స్కిప్ చేయకుండానే చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా దానికి రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్కి వెనక డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కూడా మనం ఏ విధంగా మార్కింగ్ చేయాలో కూడా చూపిస్తాను. ఈ బ్యాక్ నెక్ అలాగే కట్ చేసిన తర్వాత మనం డాట్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూపిస్తాను.
చూసారు కదా, ఈ రౌండ్ మనం మార్కింగ్ ఏ విధంగా అయితే చేసుకున్నామో అదే విధంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే చెప్పేశాను మీకు చాలా క్లియర్గా. ఇప్పుడు మనం బ్యాక్కి డాట్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది వచ్చేసి ఫిట్టింగ్, ఆ మార్కింగ్ వచ్చేసి మనకి ఫిట్టింగ్ కాబట్టిగా ఎగస్ట్రా ఉన్న ఖర్చు మొత్తం కొలవాల్సిన అవసరం లేదు. దానికి మార్కింగ్కి ఇలా సెంటర్ పాయింట్కి ఫోల్డింగ్ చేసామనుకో మనకి కరెక్ట్ పాయింట్ అయితే వచ్చేస్తుంది. ఈ డాట్ పొడి వచ్చేసి నేను 4 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఇలా హాఫ్ ఇంచ్కి కలిపేసుకోవాలి. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇదే హాఫ్ ఇంచు తోటి మనం స్టిచ్చింగ్ చేసామనుకో షోల్డర్ జారే అవకాశం ఉండకుండా చాలా చక్కగా వస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. కటింగ్లో మిస్టేక్ చేస్తేనే మనకి స్టిచ్చింగ్లో కూడా మిస్టేక్ అవుతుందండి. మీరు కటింగ్లో పర్ఫెక్ట్గా కటింగ్ చేశారనుకో స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాము. ఇది హ్యాండ్ కటింగ్ అనేది చూద్దాం. ఇక్కడ నేను హేమింగ్ కోసము 1.5 ఇంచులకి ఒక స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ముందుగా మనం రెండు హ్యాండ్ ఒకేసారి కట్ చేస్తున్నాం కాబట్టిగా 4 ఫోల్డింగ్ మీద అయితే పెట్టేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్టు, ఇది వచ్చేసి బ్యాక్ పార్టు. మనం ఎప్పుడైనా సరే హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ సైడ్ నుంచే కట్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి. చాలా బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. హ్యాండ్లో మనకి చంకలో ఎక్కడ ముడత లేకుండా వస్తుంది. మీరు ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ సైడ్ నుంచి కాకుండా బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి తీసుకొని హ్యాండ్ లూజు అలాగే మనకి హ్యాండ్ పొడవు, చంక రౌండ్ లూజ్ అనేది ఫిట్టింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ ఏ విధంగా అయితే పైన పెట్టుకున్నామో అదే విధంగా మార్కింగ్ చేసామనుకో ఒకేసారికి మనకి కరెక్ట్గా హ్యాండ్ కొలతలు అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగానే కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనము టేపు తీసుకొని అన్నీ కాకుండా టేపుతో కాకుండా ఈజీగా బ్లౌజ్తోనే మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఇలా సెంటర్ పాయింట్కి ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం హ్యాండ్ లోతు కోసం వన్ సైడ్కి ఇలా డబల్ ఫోల్డింగ్ మీద ఓపెన్ చేసుకొని ఇక్కడ 1 ఇంచ్కి ఇలా వదిలేసి దీనికి సగానికి మార్కింగ్ దగ్గర మనం పెట్టుకున్నాం కదా, దానికి క్లాత్ అనేది సగానికి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి చంక రౌండ్ సంక దగ్గర మెయిన్ పార్ట్ అనేది వస్తుంది. అక్కడ నుంచి మనం హ్యాండ్ లోతు తీసుకున్నాం అనుకో చంకలో ముడతలు రమ్మన్న కూడా రావండి.
చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్కి లోతు తీసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే ఇలా టక్స్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీకు గుర్తు ఉంటుంది, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా కూడా ఉంటుంది. కొంతమంది కటింగ్ చేసేటప్పుడే తీసుకుంటారండి హ్యాండ్ లోత్ అనేది. నేనైతే ముందే తీసేస్తున్నాను, మీకు క్లియర్గా అర్థం అవ్వడానికైతే చెప్తున్నాను. ఇక్కడ మనం బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్. ఇది ఎప్పుడైనా సరే ఈ బ్యాక్ పార్ట్ని మనం క్రాస్గా పెడితేనే క్రాస్ కటింగు, దానికి స్ట్రైట్గా పెట్టామనుకో అది స్ట్రైట్ కటింగు. మీకు ఇక్కడ క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. మనం ఫ్రంట్ పార్ట్ జాయింట్లు ఏమి పడకుండా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. కరెక్ట్గా వస్తుంది అనుకుంటే దానిపైనుంచి మీరు ఆ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగనే మీరు చుట్టూ మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. బ్యాక్ పార్ట్ని తీసేసిన తర్వాత ఇక్కడ మనకి సైడ్ జాయింట్ ఫిట్టింగు, అలాగే ఇక్కడ చంక రౌండ్, ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి అయితే మనము లోతు ఉండదు కాబట్టి ఫ్రంట్ పార్ట్కి అయితే లోతు తీసుకోవాలండి చంక భాగంలో ముడతలు లేకుండా ఉండడానికి. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా నేను రౌండ్ నెక్కే స్టిచ్చింగ్ కటింగ్ చేస్తున్నాను కాబట్టి రౌండ్ నెక్ అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్లో మనకి క్రాస్ పట్టి ఉంటుంది కాబట్టి దీనికి నేను ఒక 2 ఇంచులు అయితే ఇలా మార్కింగ్ చేసి స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి అలాగే ఫ్రంట్ మెయిన్ డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గరికి ఈ విధంగా పట్టేసుకోవాలి. పట్టేసుకొని మీరు ఇలా చెక్ చేసుకోండి. కింద లైన్ ఉంది కదా, మనం షోల్డర్ ఖర్చు కోసం వదిలేసి ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎంతవరకు వచ్చిందో అంతవరకు అయితే మీరు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనం షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. చాలా క్లియర్గా అయితే చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మనకి సపోర్ట్ చేయండి.
చూసారు కదా, ఈ విధంగా సుత్తి సోది ఏమీ లేకుండా మన వీడియోలో క్లియర్గా మనం తీసుకునే టాపిక్ అనేదే ఉంటుందండి. సోది సుత్తి ఏమీ ఉండదు వీడియోలో. వీడియో మాత్రం తప్పకుండా చూడండి, లైక్ చేయండి. మనం మార్కింగ్ ఏ విధంగా చేసామో అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లోనే మనం క్రాస్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు అర్థం అవ్వడానికైతే చూపిస్తున్నాను. ఇప్పుడు మనము మెయిన్ డాట్ ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేది ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి నేను 2.5 ఇంచులకి తీసుకొని అలాగే ఇక్కడికి 2.5 ఇంచులు తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డాట్ పొడవు వచ్చేసి నేను 2 ఇంచులకి తీసుకున్నానండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనం మెయిన్ డాట్ పట్టామనుకో మనకి చంక డాట్ దగ్గర కూడా చాలా పర్ఫెక్ట్గా సాగినట్టు ఉంటుంది. ఆ సాగిన క్లాత్ సైడ్కే మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను డాట్ పొడవు వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఎందుకంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇలా మనం డాట్ వేసామనుకో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ 2.25 ఇంచులు అయితే మార్కింగ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఈ క్లాత్లోనే మనం క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ పట్టి కోసం నేను కాజా పట్టి ఉక్సు పట్టి సైడ్ నుంచి అయితే నేను 3.5 ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ నుంచి మనం ఈ ఫస్ట్ పొడవు చూసుకోండి, 12.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ మనం దీంట్లో డాట్ వచ్చేసి 2 ఇంచులు 2.5 ఇంచులు తీసేస్తే మనకి 10 ఇంచులు అయితే వస్తుంది. కానీ నేను కొంచెం ఎగస్ట్రానే పెట్టుకుంటాను, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఎక్కువనే ఉండేటట్టుగా చూసుకోండి. కానీ కటింగ్లో తక్కువ ఉన్నట్లయితే మనకి అన్ని జాయింట్లు పడుతుంది, అదొక డబల్ పని కాబట్టిగా క్లాత్ ఉన్నప్పుడైతే ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఉక్సు పట్టి కాయపట్టి సైడ్ నుంచి 3.5 ఇంచులు, అలాగే సైడ్ జాయింట్ ఫిట్టింగ్ వచ్చేసి 3 ఇంచులు అండి. ఇక్కడ మనకి ఈ సెంటర్ పాయింట్లో వచ్చేసి 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి, ఎందుకంటే ఈ టక్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్కి ఎదురు ఎదురుగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి అలాగే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కటింగ్ అయితే చేసాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనం లైనింగ్ అయితే కట్ చేసుకున్నాము. ఆ లైనింగ్ పీస్ వచ్చేసి ఫస్ట్ అయితే మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ని పెట్టేస్తున్నాను నేను. బ్యాక్ పార్ట్ పెట్టేసి కటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఫస్ట్ క్లాత్, మెయిన్ క్లాత్ అనేది చాలా కొన్ని క్లాత్లు అయితే చాలా తక్కువగా వస్తాయి. వాటిని మీరు చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనము ఇప్పుడు hand cutting, front part, cross cutting ఈ క్లాత్లోనే మనం తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఎందుకంటే మనకి లైనింగ్ అనేది హ్యాండ్లో జాయింట్ పడుతుంది, కానీ మెయిన్ క్లాత్ అయితే ఇక్కడ మనకి జాయింట్ పడకుండా అయితే నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూసారు కదా, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇదే క్లాత్కి మనం ఇలా పెట్టుకొని చూసుకోవాలి. అంటే మనకి ఇక్కడ లైనింగ్ అయితే కనిపించద్దు, మెయిన్ క్లాత్ అయితే కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకొని మీకు ఎక్కడ సరిపోతుంది అనుకుంటే దానికి అడ్జస్ట్ చేసుకొని మీరు కటింగ్ అయితే చేసేసేయాలి. మనకి ఇక్కడనే సరిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మిగిలిన క్లాత్ ఇప్పుడు మనకి క్రాస్ పట్టి కోసం. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని Arunatailoring_andVlogs ఛానల్కి సపోర్ట్ చేస్తారు.